మా ఊరికి అతి దగ్గరలో ఒక మినీ సముద్రం అయితే ఉంది. మొన్న మూవీ చూసుకుని రిటర్న్ వచ్చే దారిలో కండలేరు అని ఒక డ్యామ్ అయితే ఉంది. నా వెనక కనిపిస్తున్నది డ్యాము. సో ఇక్కడికి నేను ఫస్ట్ టైం రావడం. ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ కూడా ఉంది. సో చెప్పాలంటే ఇక్కడ ఒక మినీ సముద్రం అని చెప్పుకోవచ్చు. అలాగైతే కనిపిస్తా ఉంది ఇక్కడ. సో ఎప్పటి నుంచో ఇక్కడికి పేరు చెప్తా ఉన్నారు కానీ నేను అంతవరకు రాలేదు. ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. సముద్రం చూసిన ఫీలింగ్ అయితే ఉంది ఇక్కడ. చూడండి ఎంత బాగుందంటే, చెప్పాలంటే ఇక్కడ షూటింగ్ చేసుకోవడానికి మంచి లొకేషన్ అయితే ఇక్కడైతే ఉంది. దేవరా షూటింగ్ ఇక్కడే తీసినారు అనుకుంటా, చూడ్డానికి అలాగే ఉంది. అండ్ ఇక్కడి నుంచే మా ఊరికి చేపలన్నీ పట్టుకొని వస్తారు. మా ఊరు చుట్టుపక్కల గాడి ఇక్కడి నుంచే వస్తాయన్నమాట. ఒక మినీ సముద్రం లాగా కండలేరు డ్యాము. ఇక్కడైతే ఏదైతే బ్లాక్ మార్క్ ఉందో ఆ బ్లాక్ మార్క్ దగ్గరలో నీళ్లు ఉండి ఇప్పుడైతే ఎండిపోయాయంట. ఇది సమ్మర్ టైం కాబట్టి. సో ఇంక పైన వర్షాకాలానికి అయితే ఫుల్ అయిపోతుందంట ఇక్కడ. సో అదనమాట ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.